పారిశుధ్య కార్మికులు, స్వచ్ఛ భారత్ కార్మికులు 3 రోజులుగా ధర్నా చేస్తున్న సర్పంచ్ అధికారులు స్పందించడం లేదని, రేపటి నుంచి సమస్యను రాష్ట్ర ప్రధాన రహదారి మీదకి తీసుకురావాల్సి వస్తుందని సిఐటి జిల్లా సహాయ కార్యదర్శి ఆవులయ్య అన్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు పంచాయతీ కార్యాలయం వద్ద పారిశుధ్య కార్మికులు, స్వచ్ఛ భారత్ కార్మికులు చేస్తున్న ధర్నా మూడో రోజుకు చేరుకుంది. సర్పంచ్ అధికారులు ఎటువంటి హామీ ఇవ్వకపోవడంతో కార్మికులు మూడో రోజు ధర్నా నిర్వహిస్తున్నారు. సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి ఆవులయ్య, కొమరోలు సిఐటియు నాయకురాలు అంజమ్మ, సింగరయ్య ధర్నా శిబిరం వద్దకు చేరుకొని కార్మికులతో చర్చించారు. అనంతరం రాష్ట్ర ప్రధాన రహదారిలో 4 రోడ్ల కూడలి వద్ద భారీగా ఉన్న చెత్తను పరిశీలించారు. చెత్త దుర్వాసన వస్తుందని, సీజనల్ వ్యాధులు వ్యాపించే ప్రమాదం ఉందని వెంటనే అధికారులు స్పందించి కార్మికుల సమస్యలు తీర్చి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని అన్నారు. సందర్భంగా ఆవులయ్య మాట్లాడుతూ కుళ్లిపోయిన పాచికంపు కొడుతున్న చెత్తా చెదారాన్ని చేతితో తీసి వీధులను శుభ్రం చేస్తూ మన ఆరోగ్యాన్ని కాపాడుతున్న పారిశుధ్య కార్మికులు 3 రోజులుగా ధర్నా చేస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని, వారి సమస్యలు తీర్చుకుంటే రేపటి నుంచి రాష్ట్ర ప్రధాన రహదారిపైన ధర్నాలు, ఆందోళనలు చేయాల్సి వస్తుందని ఆవులయ్య తెలిపారు. ఇప్పటికైనా అధికారులు కార్మికులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి చొరవ చూపాలని కోరారు.
గిద్దలూరు కొమరోలు మండల హెడ్ క్వార్టర్ గ్రామ పంచాయతీలో 3 రోజుల నుంచి వారి యొక్క వేతనాలు ఇవ్వాలని చెప్పేసి పారిశుధ్య కార్మికులు ఆందోళన చేస్తున్నారు. మరి ఈ 3 రోజుల నుంచి పట్టణంలో చెత్త అంతా పేరుకొని పోయి చాలా దుర్వాసన కొడతా ఉంది. వర్షాలు సీజన్ స్టార్ట్ అవుతూ ఉంది. ఎక్కడ చెత్త అక్కడ పేర్కొని ఉంది. గ్రామ పంచాయతీకి 100 మీటర్ల దూరంలోనే దాదాపు టిప్పు చెత్త అవుతుంది. మట్స ఒక ఎద్దల బండి చెత్త అవుతూ ఉంది మెయిన్ రహదారి. మరి ఇంత చెత్త పేరుకుపోయినా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో, అది సర్పంచ్ కావచ్చు, అది ఎంపీడీఓ కావచ్చు, యూఆర్డీ కావచ్చు, పంచాయతీ సెక్రటరీ కావచ్చు, మరి కార్మికుల సమస్యలు ఏమిటి, ఎన్నాళ్ళు పెండింగ్ ఉన్నాయి, ఎలా పరిష్కరించాలని చెప్పేసి ఆలోచన చేయకుండా మినమేసలు లెక్కేస్తున్నారు. దాదాపు 30 నెలల మించి 16 మందికి 30 నెలల మించి జీతాలు రాకుండా ఇవాళ వాళ్ళ ప్రాణాన్ని ప్రాణంగా తెగబెట్టేసి ఇవాళ పట్టణంలో ఉన్నటువంటి ప్రజానీకానికి సర్వీస్ చేస్తున్నటువంటి, పబ్లిక్ శానిటేషన్ చేస్తున్నటువంటి కార్మికులకు దాదాపు 30 నెలల మించి జీతాలు రాలేదంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ పంచాయతీలో పాలకవర్గం ఉందా లేదా అనేటువంటి క్వశ్చన్ మార్క్ వస్తుంది. పంచాయతీలో ప్రజలతోటి పన్ను వసూలు చేపిస్తున్నారు, రకరకాల పన్నులు కట్టించుకుంటున్నారు. కానీ కార్మికుడికి ఇవ్వాల్సినటువంటి వేతనాలు ఇవ్వకుండా వాళ్ళ కార్మికులతోటి చాకరీ చేయించుకోవడం అనేటువంటిది చాలా దుర్మార్గమైంది. 4 రోజులు ఇవాళకి మూడో రోజు పూర్తవుతుంది, రేపటికి 4 రోజులు కొనసాగుతుంది. ఇప్పటికైనా సరే పంచాయతీ అధికారులు, జిల్లా స్థాయి అధికారులు కావచ్చు, మండల స్థాయి అధికారులు స్పందించి కార్మికులకు రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో 30 నెలలకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఇవ్వాలి. ఇవ్వకపోతే ఖచ్చితంగా సిఐటియుగా మండలంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని కూడా పోగు చేసి ఇది ప్రజా ఉద్యమంగా మలిచి రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు దాకా పంచాయతీ ఆఫీస్కే పరిమితమైనటువంటి ఆందోళన రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అంత దూరం తెచ్చుకోకుండా వాళ్ళ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.